Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే ఇక అపర్ణ కోమాలో ఉండిపోవటం, ఇక అలాగే రోజులు గడవటం మొదలవుతాయి. రోజు రోజుకి ఇక అపర్ణ విషయంలో రాజ్ చాలా బాధపడుతూ మధ్య మధ్యలో మమ్మీ మమ్మీ అని చెప్పి ఇక హాస్పిటల్లో మమ్మీ త్వరగా కోలుకో మమ్మీ అని చెప్పి చాలా గట్టిగానే దేవుడికి పూజలు చేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటుంది దుగ్గిరాల కుటుంబం. ఇక ఇక్కడ చూస్తే కావ్య తన కాళ్ళ మీద తను నిలబడవాలని చాలా గట్టిగా కృషి చేస్తుంది. అప్పు కళ్యాణ్ చాలా గట్టిగా బ్రతిమలాడినా వాళ్ళిద్దరి మాటకి ఒకటే సమాధానం చెప్తుంది. నేను ఆ ఇంటికి వెళ్ళటానికి నాకు ఎలాంటి అధికారం లేదు. ముఖ్యంగా ఆయన మనసులో నా మీద అసలు ప్రేమే లేదు. నిజం చెప్పాలంటే ఆ ఇంట్లో నాకు కోడలి స్థానమే లేదు. ఏ విధంగా వెళ్ళాలి? ఆయన నన్ను బలవంతంగా అందరూ కోరుకోవటం వల్లనే నాతో కాపురం చేశానని నా మోహం మీదే చెప్పిన మనిషితో నేను ఎలా కాపురం చేస్తాను అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్కి సమాధానం చెప్తుంది. ఆ రకంగానే ఇక ఇంట్లో తన వంతు సహాయంగా చిన్న ఉద్యోగం చేస్తూ ఉంటుంది కావ్య. కావ్య ఉద్యోగానికి వెళ్ళి ఇంటికి వస్తూ ఉంటే మధ్య మధ్యలో ఇక కావ్యకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇక వెంటనే ఇక దూరం నుంచి గమనించిన ఇక బంటి అయితే అక్క అక్క అని చెప్పి వెళ్ళి కావ్యని ఇంటికి తీసుకొని వస్తాడు. కావ్య చాలా నీరసంగా కనపడేసరికి కనకం, ఏంటి కావ్య ఏమైంది, ఎందుకంత నీరసంగా ఉంటున్నావు? ఈ మధ్య నువ్వు అసలు సరిగా భోజనం చేయట్లేదు, సరిగా నిద్రపోవట్లేదు అని చెప్పి కనకం అయితే చాలా భయపడుతూ బాధపడుతూ ఇక కావ్య విషయంలో అడుగుతుంటుంది. అదేం లేదమ్మా, బాగానే ఉన్నాను, కొంచెం కళ్ళు తిరిగినాయి అంతే అని చెప్పి కావ్య చెప్తుంది. ఇక ఇక్కడ చూస్తే ఒక్కసారిగా హాస్పిటల్ నుంచి కాల్ వస్తుంది రాజ్కి. ఇక డాక్టర్ అయితే ఇక మీ మదర్కి మెలకువ వచ్చింది, మీరందరూ కూడా ఇక రమ్మని చెప్పి కాల్ చేయగానే చాలా సంతోషపడిపోతూ ఇక దుగ్గిరాల కుటుంబమే ఇక బయలుదేరుతుంది. కానీ రాహుల్ రుద్రాణి మాత్రం మనసులో ఒక్కసారిగా భయంతో, ఏంట్రా రాహుల్, ఇక్కడ చూస్తే అపర్ణ వదినకి మళ్ళా నార్మల్ స్థితికి వచ్చేస్తుందా ఏంటి? కొంప తీసి ఆ రకంగా జరిగితే ఇంటికి రాగానే కావ్య గురించి ఆరా తీస్తుంది. కావ్య గురించి తెలుసుకొని ఇక రాజ్కి ఏదో రకంగా మనసు మార్చి ఇంటికి తీసుకొని వస్తుంది. అప్పుడు కాదా మళ్ళా మొదటికి వస్తుంది. ఏం చేయాలరా అనగానే, మమ్మీ ఈరోజు మనం అందరితో పాటు హాస్పిటల్కి వెళ్దాం, నిజంగా ఇక అత్త బాగానే ఉంది అనుకుంటే అప్పుడు కూడా దానికి తగ్గ ప్లాన్ నేను వేస్తాను, పద మమ్మీ మన ఇద్దరం వెళ్ళకపోతే బాగోదు అని చెప్పి మొత్తానికైతే రాహుల్ రుద్రాని కూడా వెళ్తారు. ఇక హాస్పిటల్లో ఉన్న అపర్ణ కోమాలోంచి బయటికి రావటం, ఇక దుగ్గిరాల కుటుంబం సంబరాలు ఇక బాగా జరుపుకుంటారు. ఒక్కసారిగా అపర్ణ కళ్ళు తెరిచి అందరినీ కూడా అలానే చూస్తూ కావ్య కావ్యకి ఏదిరా రాజ్ అని చెప్పి చాలా ఆప్యాయంగా అడుగుతుంది. ఆ మాటకి రాజ్ ఇక సమాధానం చెప్పలేడు. ఇక రాజ్ మోహన్ చూస్తూ ఏంట్రా ఏమైంది కావ్యది అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి అది కావ్య గుడికి వెళ్ళింది అని చెప్పి కవర్ చేస్తుంది. అవునా, పిచ్చి మొహంది, ఎంతసేపు ఈ అత్తగారి మీద అంత ప్రేమ అని చెప్పి ఇక సరే సరే రాజ్, ఒక్క నిమిషం కూడా నేను ఈ హాస్పిటల్లో ఉండలేను, పదండి ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఈ లోపల ఇక రాజ్ అయితే మమ్మీ అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక ఒకవైపు ఇక సుభాష్ కూడా చాలా సంతోషపడతాడు. ఇక అపర్ణ నార్మల్ స్థితికి రావటం ఇక చాలా సంతోషపడిపోతూ ఉంటుంది దుగ్గిరాల కుటుంబం. ఇక మొత్తానికైతే డాక్టర్ అయితే డిశ్చార్జ్ రాసి ఇక అపర్ణని ఇంటికి పంపిస్తారు. ఇక ఇంటికి రావడంతో అడుగు ముందు పెట్టడంతో కావ్య కావ్య అని చెప్పి పిలుస్తుంటుంది అపర్ణ. ఇక ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా చాలా సైలెంట్గా ఉంటారు. ఇక రాజ్ సైలెంట్గా ఉంటూ మమ్మీ లోపలికి రా మమ్మీ అని చెప్పి లోపలికి తీసుకొని వస్తాడు. ఇక ఇంతలోనే ఇక ఇందిరాదేవి రాజ్ మొహం చూస్తూ ఉంటుంది. రాజ్ ఇక నానమ్మ దయచేసి కళావతి విషయంలో అమ్మకి అసలు జరిగిన విషయం ఇప్పుడు ఏమీ చెప్పొద్దు, అసలే మమ్మీ ఈరోజే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చారు అని చెప్పనగానే చెప్పొద్దురా చెప్పొద్దు, చెప్పమని నేనేమీ అనలేదే, నాకెందుకు చెప్తున్నావు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. అంటే కళావతి విషయంలో మమ్మీకి నిజం తెలిస్తే మళ్ళా చాలా ప్రాబ్లం అవుతుంది కదా నానమ్మ అని చెప్పనగానే అవునరా, నీకు మీ మమ్మీ విషయంలో ప్రాబ్లం కనబడుతుంది, నీ తమ్ముడు విషయంలో నీకు జాలి కలుగుతుంది, అలాగే కుటుంబం గురించి అందరి గురించి బాగానే ఆలోచిస్తావు, ఒక్క కావ్య గురించి తప్ప. కావ్య గురించి ఏమని చెప్పమంటావు, ఇంట్లో లేదు పుట్టింటికి వెళ్ళిపోయింది అని చెప్పొద్దని నువ్వే చెప్తున్నావు, అలా అని చెప్పి కావ్య గడవ దాటి ఎక్కడికి వెళ్ళిందని చెప్పాలి అనగానే ఇంతలోనే అపర్ణ ఏంటి ఇంట్లో అంతా కూడా సైలెంట్గా ఉంది, నా కోడలు ఆవిడగారు కావ్య ఎక్కడున్నారు, గుడికి వెళ్ళింది అని చెప్పారు, గుడి నుంచి ఇప్పుడు 12 అవుతుంది, గుడి నుంచి ఇంకా రానే రాలేదు, ఏరా రాజ్ ఒకవేళ గుడి దగ్గర ఎక్కువ జనాలు ఉన్నారేమో వెళ్ళు, వెళ్ళి కావ్యం తీసుకొనిరా అని చెప్పి అంటుంది. ఇక ఏం చెప్పాలో రాజ్కి అర్థం కాక అది మమ్మీ అనే లోపలే ఇక వెంటనే కూడా ఇందిరాదేవి అపర్ణ నీకు చెప్పలేదు కదా, కావ్యకి ఇక ఈ మధ్య కాలంలోనే నీకు ఒంట్లో బాగోలేదని తెలిసి ఏదో ముడుపు కట్టింది. ఇక దానికి తగ్గ గుడికి వెళ్ళి 4 రోజుల వరకు రాదు, ఇక పుణ్యక్షేత్రం అది అని చెప్పి అనగానే, అవునా, కావ్య ఒక్కతే వెళ్ళడం ఏంటి, కావ్యకి ఎవరు తోడు వెళ్ళలేదా అనగానే, అది వాళ్ళ అమ్మని తీసుకొని వెళ్ళిందిలే అనగానే, ఓహో కనకం కూడా వెళ్ళిందా, సరే ఒకసారి ఫోన్ చేద్దాం కావ్యకి అని చెప్పి ఫోన్ కలపనాక రాజ్ అని చెప్పి అడుగుతుంది అపర్ణ. అది మమ్మీ అనగానే, అవును అపర్ణ, ఇప్పుడు ఇక పుణ్యక్షేత్రంలో ఉన్నప్పుడు మనం ఫోన్ ఏం చేస్తాం, ఫోన్ లోపలికి అలౌ చేయరు కూడా, కాబట్టి కావ్య వస్తుందిలే అని చెప్పి ఏదో ఒక రకంగా సద్దుమణుగు చేస్తుంది పెద్దావిడ. ఇక ఇంతలో ఇక్కడ చూస్తే ఇందిరాదేవి ఇక ఆ విషయం చెప్పిన తర్వాత రాజ్ గాలి పీల్చుకుంటాడు. ఇక వెంటనే రాజ్ అయితే, ఇక నానమ్మ చాలా thanks నానమ్మ, మమ్మీ ఈ విషయంలో ఏం గొడవ చేస్తారా అని చెప్పి భయపడ్డాను అనగానే, ఓరే రాజ్, ఇప్పుడు నేను చెప్పిన అబద్ధం 4 రోజుల వరకే, 4 రోజుల తర్వాతైనా కావ్య ఇంటికి రావాల్సిందే, అప్పుడే కదా మనం అనుకున్నట్టు అపర్ణకి ఏమీ జరగదు. నువ్వన్నట్టు కళావతి పుణ్యక్షేత్రాల నుంచి తిరిగి ఇంటికి రాకుండా ఉంటే అపర్ణ కూడా చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యిద్ది. ఆ తర్వాత డాక్టర్ చెప్పినట్టు మనం ఏమీ చేయలేము, ముఖ్యంగా నీ మనసు మార్చుకొని నీ భార్యని ఇంటికి తీసుకొనిరా అని చెప్పి ఇందిరాదేవి అయితే చాలా మంచిగా చెప్తుంది రాజ్కి. ఇక మొత్తానికైతే ఏదో రకంగా 4 రోజులు కూడా గడిచిపోతాయి. కావ్య ఇంటికి రాదు. ఇక అపర్ణకి అనుమానం స్టార్ట్ అవుతుంది. కావ్య ఇంట్లో లేదు, అడిగితే గుడని చెప్తున్నారు, గోపురాలని చెప్తున్నారు, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పి ఇక ఇందిరాదేవిని నిలదీస్తుంది. అత్తయ్య గారు, మీరు కావ్య విషయంలో ఏదో అబద్ధం చెప్తున్నారు, నాకు అది అర్థమవుతుంది. కావ్య ఫోన్ చేయమంటే కావ్యకి ఫోన్ కలపడం లేదు అలా అని చెప్పి 4 రోజులు కాస్త వారం రోజులు అయ్యాయి. ఇన్ని రోజులు నా కోడలు పుణ్యక్షేత్రాల్లోనే ఉందా? ఏరా రాజ్, ఏంటి ఏ విషయం చెప్పవు? ఈరోజు నేను ఇక హాస్పిటల్ నుంచి వచ్చిన రోజు కాదు, వచ్చి వారం రోజులైంది. నా కోడలు మనసు నాకు బాగా తెలుసు. నేను కోలుకోగానే నా కోడలు నా పక్కనే ఉంటుంది. అలాంటిది హాస్పిటల్లోనే కనబడలేదు, ఇంటికి వచ్చిన వారం రోజుల దాకా కనబడట్లేదు. ఏదో జరిగింది అత్తయ్య గారు, నా మీద ఒట్టేసి చెప్పండి, నిజం చెప్పండి, నా దగ్గర ఏదో విషయం దాస్తున్నారు అని చెప్పి అపర్ణ గట్టిగా నిలదీస్తుంది. ఇక అప్పుడు ఇందిరాదేవి ఖచ్చితంగా నిజాన్ని బయట పెట్టాల్సిన టైం వచ్చింది అని చెప్పి అపర్ణ, ఈరోజు నేను నీ ముందు తలదించుకొని నుంచున్నాను. ఎందుకంటే నీ కోడల విషయంలో జరిగిన విషయాన్ని ఖండించలేకపోయాను. నా పెద్దరికాన్ని చాలా పెద్దరికాన్ని పక్కన పెట్టేసి అలాగే బొమ్మల్లాగా నిండిపోయాము. ఈరోజు కావ్య ఇంట్లో లేదు అంటే దానికి ఏదో రకంగా ఇక డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఎంతో కొంత కుటుంబ సభ్యులందరము కారణమే అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా అపర్ణ, ఏంటి అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? కావ్య ఇంట్లో నుంచి కనబడట్లేదంటే మీరెందుకు ఆ రకంగా మాట్లాడుతున్నారు అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి చెప్తుంది, నీ కొడుకు విషయంలో ఇక అనవసరంగా మంచివాడని అనుకుని చాలా తప్పు చేశాను. కానీ వాడు రాను రాను మూర్ఖుడిలాగా ప్రవర్తిస్తున్నాడు. ఇక జరిగిన విషయం మొత్తం కూడా ఇక పూసగుచ్చినట్టుగా ఇందిరాదేవి అపర్ణకి చెప్తుంది. కావ్య విషయంలో రాజ్ చాలా ఘోరంగా ప్రవర్తించాడు. నీకు ఇక కోమా స్టేజ్లో ఉన్నప్పుడు దానికి కారణం కావ్యనని నిందించాడు. ఇక ఇంట్లో అందరి ముందు కావ్య తప్పు చేసిందని అందరి ముందు చాలా ఘోరంగా అవమానించాడు. ఎంతైనా ఆత్మాభిమానం గల పిల్ల కదా, తట్టుకోలేకపోయింది. అందుకే ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అపర్ణ అని చెప్పి దెబ్బకి కళ్ళ వంట నీళ్లు పెట్టుకొని మాట్లాడుతుంది ఇందిరాదేవి. ఒక్కసారిగా అపర్ణ ఆశ్చర్యపోతుంది, షాక్ అయిపోతుంది. ఏంటి, నా కోడలు ఇల్లు వదిలి వెళ్ళిపోయిందా? నా కోడలు ఎంత స్ట్రాంగో నాకు తెలుసు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకొని నిలబడిన నా కోడలు ఈరోజు గుమ్మం దాటి వెళ్ళిపోయిందా? అంతగా నా కోడల్ని ఏమని బాధ పెట్టావురా? ఏం బాధ పెట్టావురా రాజ్, చెప్పు అనగానే, మమ్మీ మమ్మీ నువ్వు అరవద్దు మమ్మీ, అసలే డాక్టర్లు నిన్ను అనగానే, నోరు మూసుకో, డాక్టర్లు నన్ను జాగ్రత్తగానే చూసుకోమన్నారు. కానీ నువ్వు నీ భార్య ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి కారణమని అత్తయ్య గారు చెప్తున్నారు. ఏమంతగా బాధ పెట్టావు, కావని ఏమన్నావురా అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది అపర్ణ. అది అని చెప్పి తలదించుకొని నుంచుంటాడు. ఏమని మాట్లాడాడో నేను చెప్తాను అపర్ణ. వాడు ఇక వాడి ఇష్ట ప్రకారంగా కావ్యతో కాపురం చేయలేదంట. వాడి బలవంతం చేస్తేనే వాడు కావ్యతో ఉన్నాడంట. వాడి మనసులో అసలు కావ్య మీద స్థానమే లేదంట. బలవంతంగా కావ్య వీడి జీవితంలోకి వచ్చిందంట. అసలు ఈ ఇంటికి సంబంధించిన ఏ విషయంలోనూ కోడలుగా కానీ వీడి భార్యగా కానీ ఏ అర్హత లేదంట అని చెప్పగానే ఒక్కసారిగా అపర్ణ కుప్ప కూలిపోతుంది.
ఏంటి నువ్వు బలవంతంగా నా కోడలతో కాపురం చేశానని కావ్యతో అన్నావా? అసలు నిన్ను అని చెప్పి చెయ్యి వెత్తుతుంది. ఒక్కసారిగా ఇక సుభాష్ అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఛ, నిన్ను నిజానికి నేను ఎంత గొప్పగా పెంచానురా. ఏ విషయంలోనూ నిన్ను ఆడపిల్లల విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ ఇంత ఘోరంగా ఆలోచించే మనస్తత్వం ఎలా వచ్చిందిరా? ఏ కోడలు ఈ ఇంట్లో మనిషి కాదనేగా నువ్వు ఆ రకంగా మాట్లాడావు. నిజానికి ఈ ఇంట్లో అందరికంటే ఎక్కువ బాధ పెట్టింది నువ్వే అన్నమాట. ఈరోజు నాకు అర్థమైంది. ఏంట్రా మేమందరం కూడా నిన్ను బలవంతం చేస్తే నువ్వు తాళి బొట్టు కట్టి కాపురం చేశావా? ఏది నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి ఈ విషయం నాకు చెప్పు. నేను ఈరోజే నీకు కళావతిని విడిపోమని నేనే చెప్తాను అనగానే దెబ్బకి రాజ్ కళ్ళ వెంట ఎమోషనల్గా నీళ్ళు పెట్టుకుంటాడు. ఒరేయ్ ఒరేయ్, చాలా పాపం చేశావురా. ఎందుకంటే ఆ పాపం ఆ పిచ్చిది ఈ కుటుంబంలో ప్రతి క్షణం ప్రతి నిమిషం అవమానాలు అగచాట్లు పడుతూనే ఉంది. నేను అత్తగారినయ్యుండి ఎన్నోసార్లు కావ్యని అగ్ని పరీక్షకి గురి చేశాను. ఇక ప్రతి విషయంలోనూ ఇక ఏదో ఒక అవమానం ఇంటిలో అందరితో పాటు అవమానాలు పడిందిరా ఆ దేవత. అలాంటి కావ్యని ఈరోజు వదిలేసి హాయిగా ఇంట్లో ఉంటున్నావా? కావ్య ఈ ఇంటికే ఒక అదృష్ట దేవతరా. అలాంటి అదృష్ట దేవతని ఇల్లు వదిలి వెళ్ళిపోయేలాగా చేశావు. అసలు నువ్వు మనిషివేనా? నాకు ఏదో జరిగిందని కావ్య ఏం చేస్తుందిరా? ఆ రోజు జరిగిన విషయాన్ని ఈ రోజు వరకు నేను మర్చిపోలేను. కావ్య నన్ను ఎంతో ప్రేమగా వంట చేసి అత్తయ్య గారు అని చెప్పి ఇక నాకు భోజనం పెట్టింది. ఈ లోపలే ఇక ఒక్కసారిగా ఆఫీస్ నుంచి ఫోన్ రావటం, ఇక నేను వెళ్ళను అత్తయ్య గారు, మిమ్మల్ని వదిలి నేను వెళ్ళనంటే వెళ్ళను అని చెప్పి మొండికేసింది నా కోడలు. కానీ మన ఆఫీస్ విషయంలో టీవీల్లోనూ పేపర్లోనూ దొంగ బంగారం కేసు కింద నిన్ను కానీ ఆయన్ని కానీ అరెస్ట్ చేస్తారేమో, అప్పుడు ఆ అవమానం చాలా ఘోరంగా ఉంటుందని నేనే నీకు ఫోన్ చేయకుండా నా కోడలు కావ్యని పంపించాను. కానీ నువ్వు నా కోడల్ని ఇంట్లో నుంచే పంపించేశావు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఈ ఇంట్లో కావ్య లేకుండానే ఒక్కడవే ఒంటరిగా ఉండిపోదాం అనుకుంటున్నావా? చెప్పరా, చెప్పు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది అపర్ణ. మమ్మీ, నీ ప్రాణాలతో చలగాటం ఆడుకుంది కళావతి. మీరు చెప్పచ్చు కుటుంబం గురించి మీరు వెళ్ళమని చెప్పారు, కానీ అలా ఒంటరిగా మిమ్మల్ని వదిలేసి వెళ్ళడం వల్లే కదా మీరు ఈరోజు కోమా స్టేజ్లోకి వెళ్ళిపోయారు. అందుకే అలాంటి భార్య నేను అలాంటి భార్యతో నేను కాపురం చేయలేను మమ్మీ అని చెప్పి రాజ్ అంటాడు. నోరు మొయ్, ఏంట్రా పొరపాటు చేసిన భార్యని ఏకంగా నా ప్రాణాలు తీయడానికే వచ్చిన భార్య కింద మాట్లాడుతున్నావు? అలాంటప్పుడు మరి నిన్ను కావ్య ఎందుకు క్షమించాలరా? నువ్వు చాలా తక్కువ చేశావా? ఒక బిడ్డని పట్టుకొని ఇంట్లోకి వచ్చి పెళ్లి రోజు రోజే నాకు పుట్టిన బిడ్డ అని చెప్పి మమ్మల్ని అందరినీ ఇక నమ్మించావు. కావ్య మాత్రం నిన్ను ఉత్తమ పురుషుల్లాగా శ్రీరామచంద్రుల్లాగా నా భర్త ఏ రకమైన తప్పు చేయడని నీ గురించి అందరి ముందు ఎంత గట్టిగా వాదించిందో మర్చిపోయావా? నీ క్యారెక్టర్ మీద ఒక్క విషయంలో ఒక్కసారైనా కావ్య నిందించిందా? ఛీ, ఇంత ఘోరంగా ఎలా దిగజారిపోయావురా? ఎంత సహనంగా ఆ బిడ్డకి సేవలు చేస్తూ ఒకవైపు అది మామగారు చేసిన తప్పు అని చెప్పి తెలిసినా కూడా నన్ను నిలదీయకుండా కనీసం ఇంట్లో వాళ్ళెవ్వరికీ కూడా చెప్పకుండా తన గుండెల్లో దాచుకొని నిజాన్ని నిర్భయంగా బయట పెట్టే వరకు ఇంట్లో కృషి చేసింది. అలాంటి కావ్యని ఈరోజు పొరపాటు, చిన్న పొరపాటు మూలంగా ఏకంగా నీ భార్య స్థానంలోనే లేదు అని చెప్తున్నావే, నీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది. ఇక వెంటనే రాజ్ నోరు వెత్తడానికి ఇక నోట్లో నుంచి మాట కూడా రాదు. ఇక అందరూ కూడా అలాగే చూస్తూ ఉంటే నిండు సభలో ద్రౌపదికి అవమానం చేసినట్టు నా కోడల్ని ఇంతమంది ముందు నా కోడల్ని తప్పు పడతావా? మర్యాదగా నా కోడల్ని వెళ్ళి తీసుకొనిరా, లేదంటే నువ్వు కూడా నాకు అవసరం లేదు అని చెప్పి అంటుంది ఇక అపర్ణ. ఇక వెంటనే రాజ్ అయితే సైలెంట్ అయిపోతాడు. ఒరే రాజ్, ఏంట్రా నువ్వు చేసింది? ఆ రోజు మీ అమ్మకి ఒంట్లో బాలేదని నేను కూడా పెద్ద విషయంలో కలగజేసుకోలేదు, కోపం ఉంది కాబట్టి ఏదో అరిచావనుకున్నా, కానీ ఇప్పుడు కూడా కావ్య గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. మీ మమ్మీ బాగానే ఉంది, ఇంట్లో అందరూ బాగానే ఉన్నారు, కోడల్ని వెళ్ళి తీసుకొనిరా అనగానే ఇక ఇంట్లో అందరూ కూడా ఇక రాజ్ విషయంలో అందరూ కూడా వ్యతిరేకంగానే ఉంటారు. ఇక రాజ్ అయితే లేదు మమ్మీ నేను వెళ్ళలేను అని చెప్పి అనగానే, సరే నువ్వు వెళ్ళలేవా, మరి నాతో కూడా నువ్వు మాట్లాడడానికి వీల్లేదు. ఈ ఇంట్లో నన్ను హాస్పిటల్ నుంచి ఇంటికి ఎందుకు తీసుకొని వచ్చావు? కావ్య ఇంట్లో లేకపోతే నేను కూడా ఈ ఇంట్లో ఉండను, పద వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే, మమ్మీ ఆగు మమ్మీ, ఎందుకు మమ్మీ ఆవేశపడతావు, నువ్వు కూడా రా మమ్మీ, ఇద్దరం వెళ్ళి తీసుకొని వద్దాం అనగానే, నా కోడల్ని తీసుకురావడానికి నేను ఎప్పుడూ రెడీగానే ఉంటానురా, పద, నేను ఇప్పుడే ఇప్పుడే కావ్యని ఇంటికి తీసుకురావాలి అని చెప్పి అంటుంది అపర్ణ. ఇంతలో ఇక రుద్రాని రాహుల్ గుండె జారిపోతూ ఉంటుంది. కావ్యని ఇంటికి తీసుకొని వస్తారా? అయినా కావ్య సామాన్యురాలేమీ కాదు, ఆత్మాభిమానం కలది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోదు అని చెప్పి రుద్రాని అనుకుంటూ ఉంటుంది. ఇక రాజ్, కావ్య, సుభాష్ ముగ్గురు కూడా బయలుదేరుతారు కావ్య ఇంటికి.
ఇక కావ్య నీరసంగా ఉండటం వల్ల ఆఫీస్కి వెళ్లకుండా ఇక ఇంట్లోనే వినాయకుడి విగ్రహాలకి రంగులు వేస్తూ ఉంటుంది. ఇక కారు వచ్చి ఆగగానే ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా కావ్య చూడు మీ అత్తయ్య వాళ్ళు వచ్చినట్టున్నారు అనగానే ఇక అమ్మటే అపర్ణని చూసి కావ్య చాలా సంబరపడిపోతుంది. అత్తయ్య గారు అని చెప్పి పరుగు పరుగున వెళ్ళి ఒక్కసారిగా అమాంతంగా హగ్ చేసుకుంటుంది. కావ్యం చూసి అపర్ణ కూడా చాలా తృప్తిగా ఫీల్ అవుతుంది. ఏంటి ఇల్లు వదిలి ఎక్కడ కూర్చొని వినాయకుడి విగ్రహాలకి బొమ్మలు వేస్తున్నావు? ఎప్పుడు చూసినా మీ పుట్టింటి వాళ్ళకి ఏదో రకంగా సహాయం చేస్తూనే ఉంటావా అని చెప్పి అంటుంది అపర్ణ. ఇక ఏమి అందు కావ్య, ఏంటి గుమ్మం ముందే నుంచోపెట్టి మాట్లాడతావా కనకం అనగానే, అయ్యో అపర్ణ గారు మిమ్మల్ని మీ ఆరోగ్యం బాగుందా అని చెప్పి లోపలికి ఇక తీసుకొని వస్తుంది కనకం. ఇక లోపలికి వెళ్ళగానే కావ్య ఇంటికి రా అని చెప్పి అంటుంది అపర్ణ రెండు చేతులు పట్టుకొని. ఇక వెంటనే రాజు వంక కావ్య చూస్తూ ఉంటుంది. వాడి వంక చూడటం కరెక్ట్ కాదు, వాడికి బాగా తెలిసింది వాడు చేసింది చాలా పెద్ద తప్పని. పద కావ్య ఇంటికి వెళ్ళిపోదాం పద అని చెప్పి అపర్ణ అంటుంది. అవునమ్మా కావ్య, మీ అత్తయ్య గారు నిన్ను చూడాలని హాస్పిటల్ నుండి వచ్చినప్పటి నుంచి ఒకటే ఆరాటపడ్డారు. జరిగిన విషయంలో ఎవరిది ఏం తప్పున్నా ఒప్పున్నా నువ్వు ఇక్కడికి రావటం మంచిది కాదు. పద మనం అందరం కలిసి సంతోషంగా ఉందాం. మీ అత్తయ్య గారు కూడా ఇక మామూలుగానే ఉన్నారు అని చెప్పి కావ్యని ఇంటికి రమ్మని పిలుస్తూ ఉంటారు ఇక అత్తగారు మామగారు. కావ్య వెంటనే మామయ్య గారు ఈరోజు అత్తయ్య గారు క్షేమంగా ఇంటికి వచ్చారు కాబట్టే నన్ను ఇంటికి పిలుస్తున్నారు. కానీ అత్తయ్య గారికి దేవుడి దయవల్ల ఏమీ జరగలేదు. ఒకవేళ ఏదన్నా జరుగుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నా మొహం కూడా చూసేవారు కాదు మీ అబ్బాయి గారు. ముఖ్యంగా అసలు నేనంటేనే ఆయన మనసులోనే లేని దాన్ని, ఇంకా నా గురించి ఏం ఆలోచిస్తారు అనగానే రాజ్ చాలా ఇక సీరియస్గా అలానే ఉంటాడు. ఏంటి కావ్య, వాడు మనసు నిండా కూడా నువ్వు ఉన్నావు, వాడు లేడని ఏదో ఆవేశంలో చెప్తే నమ్మేస్తావా? వాడి మనసు నిండా నువ్వు ఉన్నావు కాబట్టినే కదా నీకోసం వాడు ఇక్కడికి వచ్చాడు అని చెప్పి అపర్ణ అంటుంది. లేదు అత్తయ్య గారు, నా కోసం రాలేదు. నిజంగా నిజంగా మీరు నిజం చెప్పాలి. మీరు నన్ను తీసుకురమ్మని ఇంట్లో గొడవ పెట్టారు, అందుకే ఆయన వచ్చారు. అదే జరిగింది కదా మామయ్య గారు. నాకు తెలుసు మామయ్య గారు, ఆయన మనసు గురించి ఇంతకాలం సంవత్సర కాలం పాటు ఉన్నాను కాబట్టి నాకు తెలుసు అని చెప్పి అంటుంది కావ్య.
ఏంటి ఏదో 4 మెట్లు దిగి వచ్చానని తెగ రెచ్చిపోతున్నావు, ఇంటికి పదా అని చెప్పి అంటాడు రాజ్. చాలు చాలు అరవకండి, నన్ను మీరు ఎందుకు అరుస్తున్నారు? నేను ఇంటికి రావట్లేదు అత్తయ్య గారు, మీరు నా గురించి ఇక్కడ వరకు వచ్చారు, కానీ నేను ఇంటికి మాత్రం రాలేను అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఇక రాజ్ వెంటనే, ఏంటి నీ పొగరు, ఏంటి నీ పొగర్ని అహంకారాన్ని పక్కన పెట్టి మర్యాదగా వస్తావా రావా అనగానే ఒక్కసారిగా కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా కళావతి కళావతి అనగానే అమ్మ కావ్య అని చెప్పి ఇంట్లో అందరూ కూడా కావ్యని మంచం మీద ఇక పడుకోబెడతారు. ఇక బంటి వెళ్ళి సందు చివరిలో ఉన్న డాక్టర్ గారిని తీసుకురారా, ఇప్పటికీ 2 సార్లు కావ్యకి ఎందుకో కళ్ళు తిరిగి పడిపోతుంది అనగానే నా కోడలికి ఏమైంది అని చెప్పి అపర్ణ కంగారు పడే లోపలే డాక్టర్ వచ్చి కావ్యని టెస్ట్ చేసి గుడ్ న్యూస్ చెప్తారు. ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషపడతారు. ఇక వెంటనే ఇందిరాదేవి అపర్ణ, సుభాష్, రాజ్ తెగ సంబరపడిపోతారు. కావ్య కళ్ళు మెల్లగా తెరుస్తుంది. ఒక్కసారిగా తెరవగానే అపర్ణ వెంటనే, కావ్య నిన్ను చూస్తుంటే ఎంత సంతోషంగా ఉందో తెలుసా, మా దుగ్గిరాల కుటుంబానికి ముది వారసుని ఇవ్వబోతున్నావు అని చెప్పి ఇక వెంటనే లేచి పక్కన కూర్చోపెట్టుకుంటుంది కావ్య. ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. డాక్టర్ అయితే అవునమ్మా నువ్వు తల్లి కాబోతున్నావు అని చెప్పి అనగానే కనకం కృష్ణమూర్తి కూడా చాలా సంతోషపడతారు. ఇక వెంటనే కనకం, అమ్మయ్య నా కూతురు జీవితం కుదుటపడింది, ఇక కావ్య ఇంటికి వెళ్ళిపోతుంది, ఇక సంతోషంగా ఉంటుంది అని చెప్పి కనకం అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా కావ్య లేచి నుంచుంటుంది. రాజు వస్తాడు. దగ్గరికి రాగానే ఇక వెంటనే పక్కన నుంచోకుండా పక్కకి జరిగిపోతుంది కావ్య. ఇక కనకం, కృష్ణమూర్తి, ఇక సుభాష్, అపర్ణ, రాజ్ ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే అందరికీ కలిపి ఒక్కసారిగా మీ అందరికీ నా మీద చాలా ప్రేమ ఉంది, ఆ ప్రేమకి నేను ఎప్పుడూ కూడా శిరసు వంచి నమస్కరిస్తూనే ఉంటాను. కానీ దయచేసి ఆ ఇంటి వారసుని నేను ఇక నా కడుపులో పెరుగుతుందని మాత్రం అనకండి. ఎందుకంటే ఆయన మనసులో ఉన్న ప్రేమ మామూలు ప్రేమ కాదు. ఎవరో ఏదో బలవంతం చేస్తే నాతో కాపురం చేసిన ఆయనకి నేను ఏ రకంగా భార్యనవుతాను, నా కడుపులో బిడ్డ ఆ ఇంటికి ఏ రకంగా వారసుడవుతారు చెప్పండి అత్తయ్య గారు అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. నిజానికి మీ మనసు నిండా నా మీద ప్రేమ ఉంది, అందుకే హాస్పిటల్ నుంచి రాగానే నేను రావాల్సింది మీరే నా ఇంటికి వచ్చారు. ఎందుకంటే మీరు నన్ను ఇష్టపడుతున్నారు, నా మనసు తెలుసుకున్నారు. కానీ సంవత్సర కాలం పాటు మీ అబ్బాయితోనే ఒకే బెడ్రూమ్లో ఉన్న నా గురించి మీ అబ్బాయి ఏ రోజు అర్థం చేసుకోలేదు. ఏంటండి ఏం మాట్లాడారు? ఈరోజు మీ బిడ్డ కాబట్టి చాలా సంతోషపడుతున్నారు.
కానీ నేను పరాయి దాన్ని, వేరే ఒక ఇంట్లో పుట్టిన దాన్ని, మీ భార్యగా అయ్యాను కాబట్టి మీకు నచ్చినప్పుడు ఒక రకంగా, నచ్చనప్పుడు ఒక రకంగా నేను ఉండలేనండి. మీ జీవితంలో నాకు ఏ రోజు స్థానం లేదన్నారు, మీ భార్యగా నాకు ఏ అర్హత లేదన్నారు. అలాంటప్పుడు నా కడుపులో ఉన్న బిడ్డ కూడా మీకు ఏ రకంగా బిడ్డ అవుతాడు చెప్పండి? చెప్పలేరు, నాకు తెలుసు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అత్తయ్య గారు. నేను చావైనా బ్రతికైనా ఇక నేను మా పుట్టింట్లోనే, నేను మీతో పాటు రాలేను. నా కడుపులో ఉన్న బిడ్డ నా బిడ్డగానే పెరుగుతాడు. దయచేసి నన్ను రమ్మని బలవంతం చెయ్యొద్దు అత్తయ్య గారు అని చెప్పి ఇక మొత్తానికైతే కావ్య రానని తిరస్కరిస్తుంది. ఒక్కసారిగా రాజ్ కావ్య వంక చూడగానే ఇక రాజ్, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును నిజమే మాట్లాడుతున్నాను. ఈరోజు నా కడుపులో మీ బిడ్డ ఉందని ఎంతో ప్రేమగా నా పక్కన నుంచొని రమ్మని పిలుస్తున్నారు. నేను కడుపుతో లేకపోతే నేనంటూ ఉన్నానా అన్న నా మొహం కూడా మీరు చూడరు. అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను, ఎప్పటికీ నేను మీతో కాపురం చేయలేను. దయచేసి నాకు దూరంగా వెళ్ళిపోండి అని చెప్పి చేతులు జోడి నమస్కరిస్తుంది కావ్య. ఒక్కసారిగా అపర్ణ, సుభాష్ ఆశ్చర్యపోతారు. కనకం వచ్చి, అమ్మ కావ్య ఏంటమ్మా ఇదంతా అనగానే, అమ్మా నేను నా మనసుని చంపుకున్నాను. దయచేసి ఈ విషయంలో ఎవరు కూడా నన్ను బలవంతం పెట్టద్దు. మీ ఇంట్లో నాకు ఇంత స్థానం ఇవ్వమని అడిగాను. మీరు ఎప్పుడు కూడా ఇక్కడ ఉండొచ్చు, ఇది నీ పుట్టిల్లు అన్నారని ఇక్కడ ఉంటున్నాను. లేదు అంటే ఇక్కడ కూడా నాకు స్థానం లేదు అంటే నేను ఒంటరిగా నా కాళ్ళ మీద నేను నిలబడగలను. దయచేసి నన్ను ఎవరూ బలవంతం చేయొద్దు అని చెప్పి కావ్య అయితే ఇక రాజ్ దగ్గరికి వెళ్ళనని చెప్పేస్తుంది. ఇక మొత్తానికి అపర్ణ, రాజ్, కావ్య వెనుతిరిగి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఇక ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.